ఫుల్ లైట్ వెయిట్ ఇది, మంచిగా ఎంత స్మూత్ గా ఉంది. మనకి ఇలా పట్టుకున్నా కూడా కట్టుకున్నా కూడా బాగుంటుంది. సిల్క్ లో కానీ పట్టులో కానీ డిజిటల్ లో కానీ రకరకాల శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్లీజ్ మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్. ఇదొక డిజైన్, మనకి బాలీవుడ్ కలర్ స్టైల్లో కావాలంటే ఇదొక design. Hello friends, welcome back to Varada Fab. వచ్చేసానండి సూరత్ నుంచి మీ తెలుగు అమ్మాయి. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త మంచి కలెక్షన్ చూపిస్తున్నాను కదా. ఈ రోజు అయితే ఇవాళ మన షాప్ లో ఉన్న కలెక్షన్స్ అని చూపించాలనుకుంటున్నాను. మన షాప్ లో వచ్చేసి చూడండి, మన దాంట్లో సిల్క్ లో కానీ పట్టులో కానీ డిజిటల్ లో కానీ రకరకాల శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్లీజ్ మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాపు. ప్రతి ఒక్కరికి set to set, bundle to bundle ఉంటుందండి. సింగిల్ పీస్ కోసం అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు, బట్ పర్లేదు, సింగిల్ పీస్ కోసం కాల్ చేసినా కూడా ఓకే, పర్లేదు. చూడండి, మన దగ్గర ఇలా రకరకాల కలర్స్ డిజైన్స్ అన్ని ఉన్నాయి. మన దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ ఉంటది. ఓవరాల్ శారీ చూడండి, ఫుల్ లైట్ వెయిట్ ఇది, మంచిగా ఎంత స్మూత్ గా ఉంది. మనకి ఇలా పట్టుకున్నా కూడా కట్టుకున్నా కూడా బాగుంటుంది. మళ్ళీ ఇది ఫుల్ వాషబుల్ అండి. నాకైతే చూడండి, ఇలా చూస్తుంటే మీకు కనిపిస్తుందిగా ఎంత నార్మల్ గా ఉంది శారీ, ఎంత బాగుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు కూడా కావాలంటే మన వరోడా ఫ్యాషన్ లో మంచి మంచి శారీస్ ఉంటాయండి. పట్టులో అయితే ఎన్ని రకాలంటే అన్ని రకాలండి. చూడండి, ఇదొక డిజైన్, మనకి బాలీవుడ్ కలర్ స్టైల్లో కావాలంటే ఇదొక డిజైన్. మొత్తం set to set, bundle to bundle కావాలి అంటే ఇలా బెండల్ టు బెండల్ వస్తుంది. ఇలా మన దగ్గర మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఎన్ని అంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 75 మనీ పని, 25% మనీ పే చేయాలి, మిగతా డబ్బులు ఇంటికి వచ్చాక కూడా కట్టొచ్చు. మేడం, మొదటిసారిగా మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అనుకుంటున్నారు కదా, మొదటిసారి కాబట్టి మీకు సిఓడి ఆప్షన్ ఇస్తున్నాం. సిఓడి ఆప్షన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలన్నా కూడా ఇంకా కింద ఉన్న నెంబర్కి ఎప్పుడు కాల్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటాను. మన దగ్గర వచ్చేసి పట్టులో కానీ సిల్క్ లో కానీ డోలాలో కానీ బనారస్ లో కానీ జిమ్మిచ్చులో కానీ చూడండి, ఇది వచ్చేసి డైలీ వేర్. డైలీ వేర్ లో కూడా మనకి ఇలా బెండల్ టు బెండల్ వస్తుంది. డోలా సిల్క్ అయినా కానీ మనకి ఎలాంటిది అంటే అలాంటిది మనకి మంచి మంచి శారీస్ మన వరోడా ఫ్యాబ్ లో ఉంటాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.